అక్కడ వెళ్దాం, మీ మమ్మీ దగ్గరికి వెళ్దామా నాన్న? వెళ్దామా నువ్వు కూడా?
కుమారుడు
కొంచెం ఊపండి, ఊపండి లోపలికి.
విద్యాధరి గారిని ప్రేమించిన నా
ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు నాన్న.
ప్రార్థనా పూర్వకంగా డిప్యూటీ సీఎం గారు నా ప్రభు శ్రీ అన్యర్ భాష గారినైనా చేయడానికి వచ్చినారు. అందుని బట్టి వందనం నా ప్రభావ. తండ్రి నా ప్రభునైనా రాజేష్ గారిని నా ప్రభు శ్రీధర్ గారిని దీవించినైనా వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలనైనా ఐశ్వర్యాన్ని బట్టి నైనా మేనేజర్ శౌర్యాన్ని బట్టి వందనం నా ప్రభు. శ్రీధర్ గారిని సంజయ్ గారిని బట్టి వందనైనా వారి కుమారుడు మీద బట్టి వందనైనా ప్రార్థనా పూర్వకంగా తండ్రి కుమార పరిశుద్ధ
డాక్టర్ గారు, doctor, doctor sir, doctor.
Sir, ఎటువంటి సార్?
Sir, sir, ఇక్కడ సార్, డాక్టర్ సార్, ఇక్కడ, ఇక్కడ ఇలా తిరుగు. మేడం, సైడ్ ఇలా మేడం, మీరు ఇక్కడికి ఇలా.
డాక్టర్ ఫోటో
ఇక్కడ పై రెడీనా?
రజనీష్.
నీకు తీసుకో మొదలు.
మీడియా మిత్రులకందరికీ కూడా నమస్కారాలు. మరి ఇవాళ కడప నగరంలో అకిరా స్కానింగ్ సెంటర్ని మరి ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు చాలా శుభదినము, ఈస్టర్ పండగ రోజు. మరి ఈరోజు ఒక మంచి రోజు. మరి అకిరా స్కానింగ్ సెంటర్ మరి కడప నగరంలో ప్రారంభించడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మరి ముఖ్యంగా డాక్టర్ రజనీష్ గారు, మరి అదేవిధంగా డాక్టర్ విద్యాధరి, మరి వాళ్ళిద్దరిని కూడా నేను అభినందిస్తున్నాను. మరి కడప నగరంలో మరి ఈరోజు ఒక మంచి స్కానింగ్ సెంటర్ని మరి ఈరోజు ప్రారంభించడము, మా సోదర సమానమైన శ్రీధరన్న గారి మరి కూతురు అల్లుడు ఇద్దరు కూడా కలిసి మరి ఈరోజు ఈ స్కానింగ్ సెంటర్ని మరి ఈరోజు ప్రారంభించడము, మరి కడప నగర ప్రజలకందరికీ కూడా ఒక మంచి సేవ చేయాలి అనే ఒక దృక్పథంతో మరి ఈరోజు డాక్టర్ గారు ఇద్దరు కూడా మరి ఈరోజు ఒక మంచి స్కానింగ్ సెంటర్ని కడప నడిబొడ్డున మరి ఈరోజు ఇక్కడ ప్రారంభించడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. నేను మనస్ఫూర్తిగా మరి ఇద్దరికి కూడా అభినందన తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రాబో రోజుల్లో మరి ప్రజలకు మంచి సేవ చేయాలని చెప్పి, మరి ఆ యేసు ప్రభు యొక్క ఆశీస్సులు మరి వీళ్ళ ఇద్దరి పైన ఉండాలని చెప్పి కూడా నేను ఆశిస్తూ, మరి అదేవిధంగా మరి వాళ్ళందరికీ పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా, పేద ప్రజలకు అందరికీ కూడా మరి మంచి సహాయం చేస్తారని మరి నేనైతే ఆశిస్తున్నాను. మరి ఆ ఉద్దేశంతోనే మరి ఈరోజు ఇక్కడ స్కానింగ్ సెంటర్ను వాళ్ళు ప్రారంభించడం, మరి ఖచ్చితంగా మరి ఆ భగవంతుడు కూడా ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా వీళ్ళు ఏదైతే ఒక లక్ష్యంతో మరి ఈరోజు స్కానింగ్ సెంటర్ని ప్రారంభించారో మరి దాంట్లో పూర్తిగా భగవంతుడు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా మరి ఆ భగవంతుడు వేడుకుంటూ, మరొక్కసారి మరి ఈరోజు అకీరా మరి స్కానింగ్ సెంటర్ ప్రారంభించిన మరి వాళ్ళకందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
వారు అకిరా స్కానింగ్ సెంటర్ కడప నగరంలో ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు డిప్యూటీ సీఎం అంజద్ పాషా గారు, అలాగే సోషల్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్ పులి సునీల్ గారు, ఇంకా అనేక మంది పుర ప్రముఖులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇది నిజంగా ఒక అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో పేద ప్రజలకు అందుబాటులో వైద్యం అందించాలని చెప్పేసి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. వారు ఉన్నటువంటి నైపుణ్యానికి ఎక్కడైనా తిరుపతి కానీ హైదరాబాద్ కానీ పెద్ద పెద్ద నగరాల్లో కాకుండా కడప నగరంలోనే ఉండాలి అని చెప్పేసి ఈరోజు కశిష్ గారు ప్రారంభించారు. వారికి కడప నగర ప్రజల తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాము. మిగతా కడప ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, వారు దినదినాభివృద్ధి జరగాలని చెప్పి వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
నేను డాక్టర్ రజనీష్ మాట్లాడుతున్నానండి. ఇక్కడ జస్ట్ అల్ట్రాసౌండ్ సర్వీసెస్ వరకు మేము ఎంకరేజ్ చేయడం జరిగింది. Thanks.
First ultrasound పెట్టారు.
Ultrasound.
Okay.